పార్టీ నుండి కోపంగా వచ్చిన మేఘన నీ చూసి ఏమైందో అనుకుంటుంది ఈశ్వరి.
సుబ్బాయ కాఫీ తీసుకునేరు.
రాధ కాఫీ తీసుకొని వెళ్తుంది. తీసుకోండి అమ్మాయిగారు.
ఏంటి, నువ్వెవరు?
నేను సుబ్బయ్య మనవరాలు. తాతయ్య ఆరోగ్యం బాగాలేదు. అందుకే నేను వచ్చాను.
ఎంత అందంగా ఉంది పనిమనిష. సరే వెళ్ళు.
ఏంటి మేఘనా, ఏమైంది? కాలేజ్కి వెళ్తాను అన్నావు, అప్పుడే వచ్చావు.
అది మా అమ్మి అంటూ జరిగిందంత చెప్తుంది.
అవునా, ఎంత ధైర్యమారికి?
అవును, ఆ అమ్మాయి.
సుబ్బయ్య మనవరాలు ఏమైంది?
ఇప్పుడు నేను తను అందంగా ఉంది అంటే ఎలా? అయినా నాకంటే ఏం బాగాలేదు.
ఇంక మేఘనకి చిన్నప్పటి నుండి రాహుల్ అనే అబ్బాయికి పెళ్లి చెయ్యాలి అని రెండు కుటుంబాలు అనుకుంటాయి. బయట దేశంలో ఉంటాడు, రేపు మేఘన కోసం వస్తున్నాడని ఈశ్వరి చెప్తున్నా మేఘన పట్టించుకోదు.
నేను కాసేపు రిలాక్స్ అవుతా, వెళ్ళు మమ్మీ.
సరే అంటూ ఈశ్వరి వెళ్తుంది. ఇంకా మరుసటి రోజు ఈశ్వరి రాహుల్ కోసం ఎదురుచూస్తుంది. ఏంటమ్మగారూ, ఎవరికోసం చూస్తున్నారు? ఎవరో బంధువులొస్తున్నారు, తొందరగా రమ్మని చెప్పారు. అవునే, నా కూతురికి కాబోయే భర్త వస్తున్నారు, వెళ్ళి అన్ని రకాల వంటలు చెయ్యి. అవునా, అలాగే అంటుంది రాధ. ఇంకా రాహులు వస్తాడు.
హీ అత్తమ్మా, ఎలా ఉన్నావు?
హాహా, బాగున్నా, నువ్వెలా ఉన్నావు? అంత బాగేనా?
నో, నాకేమంత బాగానే ఉంది. మేఘనా ఏది కనిపించట్లేదు.
మేఘనా, మేఘనా!
హీ మేఘనా, how are you?
I'm good Rahul, నువ్వెలా ఉన్నావు?
You I'm super fine.
మేఘన రాహుల్కి తన రూమ్ చూపించు అంటుంది ఈశ్వరి. అలాగే మమ్మీ అంటూ రాహుల్ నీ తీసుకెళ్తుంది మేఘన. ఇంతలో అక్కడికి రాధ తను చేసిన వంటలు తీసుకొని వస్తుంది.
ఏంటిక్కడి వచ్చావు? అది అమ్మగారు పట్నం నుండి వచ్చిన అబ్బాయి గారికి భోజనం పంపారు అంటుంది రాధ. అక్కడ పెట్టి వెళ్ళు.